Hello Venkataramana గారు, thank you for joining me.
Hi sir.
Good morning అండి.
Good morning sir.
Thank you so much for joining me and thank you so much for experiencing my sessions for so long. So మీరు రియల్ ఎస్టేట్లో చాలా కాలంగా ఉన్నారు. ఒక ఒక ప్యాషన్తో మీరు real estate రంగంలోకి వచ్చారు. ఓ చిన్న ఓ చిన్న బ్యాక్గ్రౌండ్ చెప్పండి, like me experience in real estate and మీరు ఎలా వచ్చారు అండ్ మీ స్టోరీ కూడా కాస్త చెప్పండి.
అవును సార్.
మీరు ఒక ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ నుంచి సక్సెస్ఫుల్గా ఉంటూ real estate రంగాన్ని సెలెక్ట్ చేసుకొని రియల్ ఎస్టేట్లో ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి మీరు దాంట్లో సక్సెస్ చూస్తున్నటువంటి, పది మందికి సక్సెస్ చూపిస్తున్నటువంటి ఒక leader. So let's listen to your story Venkataramana గారు.
హ్మ్. ఆహ్, నేను రియల్ ఎస్టేట్‌లోకొచ్చాక సక్సెస్ చూడడానికి కారణం ఏంటంటే సార్, దీన్ని చాలా ఇష్టంగా తీసుకున్నాను సార్. నాకు ఈ వర్క్ అంటే చాలా ఇష్టం. అంటే ఈ వర్క్‌ని లవ్ చేయడం మొదలుపెట్టాను. నాకు ఎప్పుడైతే ఈ వర్క్‌ని లవ్ చేస్తున్నానో, నాకు సక్సెస్ రేట్ ఎక్కువగా అందరికంటే నాకు కొంచెం ఎక్కువగా ఉందని అనడానికి కారణం ఇదా ఇది అయ్యుండొచ్చు సార్. అంటే నేను ఇక్కడున్న కల్చర్ గాని, ఈ వర్క్‌ని గాని, లేదనుకుంటే అందరికంటే భిన్నంగా ఆలోచించాలి ఇదనేది కూడా నేను ఆన్‌లైన్‌లో గాని, కొందరు కోచ్‌ల ద్వారా గాని, మీ మీలాంటి వాళ్ళ ద్వారా గాని నేను coaching అవ్వడం ద్వారా నేను వేరంగా సక్సెస్ అయ్యాను సార్. నాకు ఇది ఒక బిగ్ అసెట్ సార్. అంటే అన్ ఒక బ్యాంకింగ్ సెక్టర్ నుంచి వచ్చి ఇందులో ఎందుకు అలా సక్సెస్ అయ్యామనడానికి కారణం కూడా ఇది నాకు ఎక్కువని నేను ఆహ్, ఎక్కువగా నమ్ముతున్నాను సార్.
ఫెంటాస్టిక్ అండి. సో మీరు మీరు ఇన్ని సంవత్సరాల్లో చాలా మంది అంటే చాలా సెషన్స్, చాలా టాక్స్, చాలా స్పీక్ చాలా మంది speakers, trainers, motivational speakers, coaches, అలా ఇలా చాలా మందిని మీరు చూసి ఉంటారు. చాలా చాలా సెషన్స్ మీరు అటెండ్ అయ్యి ఉంటారు. చాలా మందితో మీకు మీరు ట్రావెల్ చేసి ఉంటారు. మీ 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 ఎక్స్పీరియన్స్ ఏంటి? ఆ టాక్స్, ట్రైనింగ్స్ వాటితో ఉండే మీ అనుభవం ఎలా ఉంది? And what did you find you know still there is missing kind of things in those talks and trainings and sessions?
అంటే నా <clears throat> నా ఎక్స్‌పీరియన్స్ ప్రకారం నేను వంద శాతం చెప్పేదేంటంటే సార్, ఒక వెహికల్‌కి ఎలా టైమ్ టు టైమ్ ఆయిల్ మార్చాలి, లేదా సర్వీసింగ్ చేయించాలి. అలా మన బాడీకి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. టైమ్ టు టైమ్ మనం చెకప్‌లు చేసుకోవాలన్నట్టు బిజినెస్‌లో మనం ఎంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా, తెలివైన వాళ్ళు అయినప్పటికి కూడా కంపల్సరీగా కోచ్ ఉండాలి. ఆ కోచ్ ఉండడం వల్లే మనం ఏ స్థాయిలో ఉన్నామనేది ఒక గురువుగా తీసుకోవడం ద్వారా మన హెల్త్ చెకప్ ఎలా తెలుస్తుందో, నేను ఏ స్టేజ్‌లో ఉన్నాననేది బిజినెస్ గురించి స్టేజ్ వైస్ చెప్పడానికి నాకు coaching చాలా ఉపయోగపడిందండి. దానివల్ల నేను ఈజీగా నా నాకు ఏదైతే గోల్స్ ఉన్నాయో దాన్ని వెంట వెంటనే నేను తెలుసుకోవడానికి, దగ్గర అవ్వడానికి నాకు ఇది పెద్ద కారణం అవుతుంది. ఇదైతే ష్యూర్.
సో ఒక ట్రెండ్ ఏంటంటే ఓకే, ఒక ఒక స్పీకర్నో ఎవరినో పిలిపిద్దాం, ఒక మోటివేషనల్ టాక్ ఇప్పించేద్దాం, అక్కడతో సరిపోతుంది.
హ్మ్.
మళ్ళీ సేల్స్ లీడర్స్, సేల్స్ ఏజెంట్స్ నుంచి మనం టార్గెట్లు తీసుకుందాం. సో ఏదో ఒక ఒక చిన్న ఈవెంట్ లాగా అనే చేసేద్దాం, ఒక హంగామా చేసేద్దాం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఏదైతే నడిచిందో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? సో నార్మల్ సెషన్స్కి ఒక ఒక ప్రొఫెషనల్ coaching కి డిఫరెన్స్ ఏంటి?
అంటే ఇప్పుడు ఏదైనా మోటివేషనల్‌గా కోచ్ మనకు అవసరం అంటే అది వెంట వెంటనే మనం ఆహ్, ఆహ్, ఒక ఫీల్ అంటే ఒక మోటివేట్ అయిపోయి మన ఫీలింగ్ అది వెంటనే ఒకరోజు ఒక డే అయ్యాక అది పోతుందండి. సో ఇక్కడ coaching అనేది ఏంటంటే నిరంతరం మనతో ఉంటుంది. మనము ఏ ఏ- ఏ స్టేజ్లో ఉన్నామో, ఇప్పుడు ఏం చేస్తున్నాం, నెక్స్ట్ ఏం చేయాలనేది coaching మనకు తీసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ప్రతి అవరు ప్రతి మినిట్ కూడా మనం కోచ్తో మింగిల్ అయినట్టే ఉంటాం, ఆయనతోనే ట్రావెల్ చేస్తున్నట్టుగా ఉంటాం, మన నర నరాలో ఉంటుంది. మోటివేషనల్ అనేది ఎమోషనల్గా అప్పటికప్పుడు అది ఫీల్ అయిపోతాం. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఒక సినిమా చూసినట్టుగా మళ్ళీ వేరే ఇంకొక మోటివేషన్ చూస్తే దానికి డైవర్ట్ అయిపోతాం. ఈ కోచ్ అనేది అలా కాదు, మనతో ట్రావెల్ అవుతుంటుంది. హార్ట్ బీట్ ఎలా అవుతుంటుందో బిజినెస్లో కోచ్ అనేది కంటిన్యూ ట్రావెల్ అవుతూనే ఉంటుంది. Day and night twenty four by seven travel అవుతుంటుంది. సో అది బిజినెస్కి అవసరమని నా feeling.
Thank you so much అండి. ఇప్పుడు బేసికల్లీ మీరు అవి కూడా చూశారు, నాతో పాటు కూడా ట్రావెల్ చేశారు. సో మీకు ఆ ఆ పర్టికులర్ నార్మల్ టాక్స్ సెషన్స్కి నాతో పాటు నన్ను కోచ్గా ఉంటున్నప్పుడు మీకు వచ్చే నా నా నుంచి వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా తేడా ఉందండి. నేను మోటివేషన్ కానీ బయట coaching గురించి కానీ విన్నాను, చూశాను. ఇక్కడ మీతో ట్రావెల్ అయ్యేసరికి నాకు ఏంటంటే సెల్ఫ్ ఆడిట్ నేను రీచెక్ చేయను. అంటే బిజినెస్లో ఏ స్టేజ్లో ఎక్కడున్నాం, ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది సెల్ఫ్ ఆడిట్ చేయగలుగుతున్నాం, ఈజీగా అర్థమవుతుంది. బిజినెస్లో కోచ్ మీ ద్వారా ఏంటంటే కొన్ని రకాల ఒక కొన్ని థాట్స్ కానీ థింకింగ్ సిస్టమ్ కానీ, లాస్ట్ టైం మీరు ఒకటి చెప్పారు చెప్పారు మనం ఏ రేస్ అంటే ర్యాట్ రేస్ గురించి అని మీ వీడియో నన్ను చాలా ప్రభావం చేసింది. సో నేను ఎక్కడున్నా ఫస్ట్ వచ్చినా సెకండ్ వచ్చినా రేసు ర్యాట్లో ఉన్నాను, కానీ నేను రేస్ మార్చాలన్నారు కదా, లైన్స్ రేస్లో ఉంటే నేను ఎక్కడున్నా లైన్నే. సో అలాగా అది నాకు ఎంత ప్రభావం చూపించిందో ఈ coaching గురించి కూడా ప్రతిదీ కూడా మనం సెల్ఫ్ మోటివేట్ అవ్వడం కోసం నిరంతరంగా ఇది చాలా యూజ్ అవుతుందని మీతో ట్రావెల్ అయ్యాక నాకు చాలా తెలిసింది, చాలా అప్డేట్ అయ్యాను. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నానో ఎవ్రీడే కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫస్ట్ దీని ద్వారా నేను నా బిజినెస్ని ఆడిట్ చేసుకొని తర్వాత నెక్స్ట్ కార్యక్రమాలు చేస్తాను.
ఇలాంటి coaching సెషన్స్ వల్ల నా నా యొక్క సర్వీసెస్ మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి, ఆ డిఫరెన్స్ మీకు తెలుసు కాబట్టి, ఇది ఇలాంటి ప్రొఫెషనల్ coaching యూజ్ చేసుకోవడం వల్ల ముఖ్యంగా బిజినెసెస్లో కానీ, వాళ్ళ బిజినెస్ లీడర్స్కి కానీ, సేల్స్ లీడర్స్కి కానీ, సేల్స్ టీమ్స్కి కానీ మేజర్గా ఎలాంటి డిఫరెన్స్ అండ్ ఎలాంటి రిజల్ట్స్ క్రియేట్ అవ్వచ్చు అని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనకు అంటే మా లాంటి వాళ్ళకి కొందరికి తెలియకపోవచ్చు, ఇంకా బయట బిజినెస్ వాళ్ళందరూ కానీ ప్రతి బిజినెస్ కూడా ఈ గ్రో అయింది. పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఫ్రంట్ లైన్లకు వచ్చి ఇంత జనాల తాలూకా కానీ క్లయింట్స్ ఆదరణ పొందాయి అంటే దాని బ్యాక్గ్రౌండ్ కంపల్సరీగా కోచ్ ఉంటారు. ఇది కోచ్ అనేది చాలా నీడు. సో ప్రతి వ్యాపారానికి కూడా అది ఏ వ్యాపారం అవ్వచ్చు, కానీ నాకు తెలుసు అనుకుంటే కొంత వరకే సర్వ్ అవ్వగలం. అదే coaching తీసుకుంటే లాంగ్ టైం సర్వ్ అవ్వగలం. నెంబర్ ఆఫ్ షాపులు కానీ లేదంటే వ్యాపార సంస్థలు కానీ ఎస్టాబ్లిష్ అవ్వగలము, సిస్టంలోకి రాగలం, సిస్టమ్ నేర్చుకుంటాం. సిస్టమ్ లేకుండా ఎంత ఈజీగా జరగదు అనేది కోచ్ లేకుండా అంతే. కోచ్ కూడా వన్ ఆఫ్ the system అని నేను బిలీవ్ చేస్తున్నాను.
real estate అనేది చాలా అన్స్ట్రక్చర్డ్ అండి. ఇక్కడ రకరకాల మైండ్ సెట్స్ ఉంటాయి, రకరకాల ట్రెండ్స్ ఉంటాయి. ఈ బిజినెస్ అనేది చాలా కాంప్లెక్స్ బిజినెస్ అండి అనుకుంటూ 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 చాలాసార్లు అంటే దీన్ని మనం సపోర్ట్ చేయగలమా, లేకపోతే ఇక్కడ ఇక్కడ కేవలం అలా అలా మోటివేట్ చేసేస్తే సరిపోతుంది అనేటటువంటి వ్యక్తిత్వాలు ఉంటాయి. ఒక అదే మీరు మీరు చెప్పినట్టుగా దేశంలో ఉండే ప్రతి టాప్ కంపెనీకి, ఈవెన్ real estate ఇండస్ట్రీలో కూడా ఉండే ప్రతి టాప్ కంపెనీలో కూడా ప్రొఫెషనల్ coaching అనేటటువంటి సిస్టమ్ని వాళ్ళు వాళ్ళు ఎంబ్రేస్ చేసుకున్నారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో ఇప్పుడు real estate రంగానికి కూడా ఈ ఈ ట్రెండ్ మారాలి, ఈ ప్రొఫెషనల్ coaching అనేది రావాలి అనటంలో నేను ఎంతవరకు రైట్, లేదా నా అభిప్రాయంతో మీరు ఎంతవరకు ఏకీ ఏకీభవిస్తున్నారు?
లేదు, వ్యాపార సంస్థ కంటే విభిన్నమైనది real estate. అన్ని వ్యాపారాలు చేయొచ్చు కానీ రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేయాలంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ అవ్వాలి. ఇది ఎప్పుడు కూడా దీని స్వరూపాన్ని మార్చుకుంటుంది. నా ఒపీనియన్ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి శరీరానికి ఎలాగైతే ఆక్సిజన్ అవసరం అంటే కొన్ని systematic food time to time కావాలి, లేదా టైంకి నిద్రపోవాలన్నట్టు బిజినెస్లో కూడా ఒక కల్చర్ ఉందండి. అంటే ఈ సిస్టంలో పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఫ్రంట్ లైన్లో ఇంత సక్సెస్ అయ్యాయంటే తప్పనిసరిగా బ్యాక్ ఎండ్లో కోచ్ ఉంటారు. నా ఒపీనియన్ హార్డ్లీ నిజంగా నేను నమ్మేది, నేను ఆల్రెడీ ఇప్పుడు ఫీల్ అవుతున్నాను, దాంతో రన్ కూడా చేస్తున్నాను. కోచ్ లేకుండా మనం ఏం చేయలేము. అంటే మనకున్న నాలెడ్జ్కి కొంతవరకు వెళ్ళగలమేమో కానీ కోచ్ ఉంటే కంటిన్యూగా మనం ఏ స్థితిలో ఉన్నాం, ఏ స్థితిలో నుంచి ఎక్కడికి వెళ్ళాలనేది ఎస్టిమేట్ చేస్తూ మన సెల్ఫ్ ఆడిట్ చేస్తారనమాట. సో దానికి చూసుకుంటూ వెళ్ళడానికి కంపల్సరీగా ఏ బిజినెస్ అవనియండి కోచ్ ఉండాలి. దానికి ఇంకా కొత్తగా ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్లో కంపల్సరీగా ఉండాలి. real estate నిరంతరం రూపాంతరం చెందుతూ ఉంటుంది. ఒక దీనికి ఒక ఇక్కడ కల్చర్ లేదు, ఒక ఎథిక్స్ లేవు, ఒక రూల్స్ లేవు. సో కంపల్సరీగా ఇది గాడిలో పడాలి అంటే ప్రతి కంపెనీ కూడా ఒక కోచ్ని హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాల్సిందే. ఈ కోచ్తో వెళ్తే ఈ కల్చరు, ఈ ఏదైతే అనుకుంటున్నాం విజను, ఇవన్నీ కంపల్ మారుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఎడ్యుకేటెడ్గా వచ్చేవాళ్ళు కానీ ఎవరు కానీ నెక్స్ట్ భావితరాలు కానీ ప్లాట్ఫామ్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
Thank you so much Venkataramana గారు, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసినందుకు. అండ్ మీ dharani siri developers కూడా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మీలాంటి వాళ్ళు, మీలాంటి బిజినెస్ లీడర్స్, బిజినెస్ ఓనర్స్ కూడా ఒక ఇందాక మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఇక్కడ ప్రీ డిటర్మైండ్ ఒక ఫ్రేమ్ వర్క్ అనేటటువంటి లేని ఇండస్ట్రీ real estate కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీలో కూడా ఒక అద్భుతమైనటువంటి మార్పు రావాలి అని కోరుకుంటూ, అలాంటి మార్పు తీసుకొచ్చేటటువంటి కంపెనీ అండ్ లీడర్ మీరు కూడా అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, thank you so much for joining me and thank you so much for sharing your experience. మీ అనుభ మీ అనుభవాన్ని, మీ అనుభూతిని నాతో పంచుకున్నందుకు, నాతో జరిగిన ప్రయాణంలో చేసినటువంటి వచ్చినటువంటి ఇంపాక్ట్ని మీరు షేర్ చేసుకున్నందుకు thank you so much for joining me, Venkataramana గారు.
Thank you. Welcome sir. Thank you.
Thank you.